Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. భారతీయ సంస్కృతిలో తులసి మొక్కను చాలా పవిత్రంగా భావిస్తారు. దాదాపుగా ప్రతి ఇంటిలోనూ తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కను ప్రతిరోజు పూజిస్తారు. తులసిలో కృష్ణ తులసి, రామ తులసి, లక్ష్మీ తులసి ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి. తులసి మొక్కలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. తులసిను మూలికలకు రాణిగా పిలుస్తారు. దీనిలో ఔషధ గుణాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. తులసిలో vitamin A, vitamin D, iron, fibre, ursolic acid, eugenol వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అంతేకాకుండా antioxidant, anti ageing, anti inflammatory లక్షణాలు కూడా ఉంటాయి. ప్రతిరోజు 4 లేదా 5 తులసి ఆకులను శుభ్రంగా కడిగి ఉదయం సమయంలో పరగడుపున నమిలి తినాలి. లేదంటే ఆ ఆకులను శుభ్రంగా కడిగి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఈ విధంగా చేయటం వలన ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే డయాబెటీస్ ఉన్నవారికి తులసి ఒక దివ్య ఔషధమని చెప్పవచ్చు. ఈ మధ్య కాలంలో మారిన జీవనశైలి, వంశ పారంపర్యం, వ్యాయామం చేయకపోవటం, ఎక్కువసేపు అలా కూర్చొని ఉండిపోవటం వంటి అనేక రకాల కారణాలతో ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ఆ సమస్యల్లో డయాబెటీస్ అనేది కూడా ఒకటి. డయాబెటీస్ వచ్చిందంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులను వాడుతూ ఇలా చిట్కాలను ఫాలో అయితే వేసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. హైపోగ్లైసెమిక్ స్థాయి నియంత్రణ చేసే లక్షణాలు తులసిలో ఉన్నాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడంలో సహాయపడతాయి. ఈ ఆకులను రాత్రి సమయంలో నీటిలో వేసి మరుసటి రోజు ఉదయం ఆ ఆకులను తింటూ ఆ నీటిని తాగవచ్చు. లేదంటే ఆకులను నమలవచ్చు. లేదంటే ఆకులను నీటిలో వేసి మరిగించి తాగవచ్చు. ఈ మూడు విధానాలలో ఏ విధానాన్ని అవలంబించినా తులసిలో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. తులసిలో యాంటీమైక్రోబయల్ లక్షణాలు ఉండటం వలన ఇవి నోటి ఇన్ఫెక్షన్ ఎదుర్కోవటానికి, మొత్తం నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. తులసిలో ఉన్న లక్షణాలు కారణంగా తులసి ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి ఆ నీటితో నోట్లో పోసుకుని పుక్కిలిస్తే చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండటమే కాకుండా చిగుళ్ళ సమస్యలు తగ్గుతాయి. అంతేకాకుండా నోటి దుర్వాసన కూడా తొలగిపోతుంది. ఇది శారీరక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు ఒక 2-3 తులసి ఆకులు నోట్లో వేసుకుని నమిలితే ఒత్తిడి తగ్గి ప్రశాంతత కలుగుతుంది. ఈ విధంగా ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. తులసిలో ఫ్లవనాయిడ్స్, పాలిఫెనాల్స్ వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో హానికరమైన ఫ్రీ రాడికల్స్ను బయటికి తరిమికొట్టి శారీరక కణాలను రక్షిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు డయాబెటీస్, గుండె సమస్యల ముప్పును తగ్గిస్తాయి. తులసిలో కార్మినేటివ్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియకు మేలు చేస్తాయి. తులసి ఆకులు వేసిన నీళ్లను తాగితే జీర్ణ వ్యవస్థ మెరుగుపడి జీవక్రియ రేటు పెరుగుతుంది. తులసిలో vitamin A, vitamin D, iron, fibre వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియను బలోపేతం చేసి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేసి గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు రాకుండా చేస్తాయి. అంతేకాకుండా శరీరం నుండి టాక్సిన్స్, జర్మ్స్ను బయటికి పంపడానికి కూడా సహాయపడుతుంది. ఈ తులసి ఆకుల టీలో అవసరం అనుకుంటే తేనె కలుపుకొని తాగవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచిది. తులసిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు వాపు, ఇన్ఫ్లేషన్ వంటి లక్షణాలను తగ్గించడానికి సహాయపడుతుంది. తులసి దగ్గు, జలుబు, ఉబ్బసం వంటి శ్వాసకోశ సమస్యలను తగ్గించడానికి సాంప్రదాయ వైద్యంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. శ్వాసకోశ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. శ్వాసకోశ అసౌకర్యం నుండి ఉపశమనం కలిగిస్తుంది. తులసిలో శక్తివంతమైన లక్షణాలు ఉండటం వలన కఫం, చికాకు, జలుబు వంటి లక్షణాలను తగ్గించడానికి, వాటికి కారణమైన బ్యాక్టీరియాను నిర్మూలించటానికి సహాయపడుతుంది. సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. తులసిలో ఉండే ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వాపు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అధిక బరువు సమస్యతో బాధపడేవారికి కూడా తులసి చాలా బాగా సహాయపడుతుంది. ఇక మానసిక ఆరోగ్యం బాగుంటుంది. గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. తులసిలో విటమిన్ ఏ, సి మరియు ఈ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలంగా ఉంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రావు. ముఖ్యంగా సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. తులసిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చర్మ ఇన్ఫెక్షన్స్ క్లియర్ చేయడంలో సహాయపడి మొటిమలను తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే మొటిమల కారణంగా వచ్చే మచ్చలను కూడా తొలగిస్తుంది. తులసిని రెగ్యులర్గా తీసుకోవడం వలన చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది. చర్మం స్పష్టంగా, కాంతివంతంగా మెరుస్తుంది.
నల్లని మచ్చలు, మొటిమలు లేకుండా ముఖం క్లియర్గా కాంతివంతంగా మెరవటానికి తులసి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడైనా సరే మన ఆహారంలో మార్పులు చేసుకుంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. తులసిలో మెగ్నీషియం మరియు బీటా కెరోటిన్ సమృద్ధిగా ఉంటాయి. ఇవే గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. అలాగే రక్తపోటు నియంత్రణలో ఉంచుతాయి. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండె పనితీరును మెరుగుపరిచి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. తులసిలో ఉండే పోషకాలు శరీరంలో ఒత్తిడి మరియు ఆందోళన తగ్గించడానికి సహాయపడతాయి. ఇక యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన హానికరమైన బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధించి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుంచి శరీరాన్ని రక్షిస్తుంది. మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. తులసి ఆకుల్లో యుజనాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది కడుపులో ఆమ్లాన్ని సమతుల్యం చేయటంలో సహాయపడి జీర్ణక్రియ పనితీరును మెరుగుపరిచి కడుపుబ్బరం, యాసిడ్ రిఫ్లెక్స్, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా జీర్ణ ఆరోగ్యం బాగుండేలా చేస్తుంది. తులసిలో యుజనాల్, సిట్రోనెలల్ మరియు లినలుల్ వంటి ముఖ్యమైన నూనెలు ఉంటాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావాలను కలిగి ఉంటాయి. ఇవి శరీరంలో మంటను తగ్గించడంలో సహాయపడతాయి. ఆర్థరైటిస్ వంటి నొప్పులను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడతాయి. కీళ్ళ నొప్పులను తగ్గించడానికి, కండరాల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కూడా తులసి సహాయపడుతుంది. మన ఇంటిలో చాలా విరివిగా లభించే తులసిని మనం ప్రతిరోజు కాస్త శ్రమ అనుకోకుండా 4 లేదా 5 ఆకులను చెట్టు నుండి తెంపి శుభ్రంగా కడిగి నోట్లో వేసుకుని నమిలి మింగి ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళని తాగితే సరిపోతుంది. తులసిలో ఉన్న పోషకాలన్నీ మన శరీరానికి అంది ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా చేస్తుంది. కాకపోతే కాస్త సమయాన్ని కేటాయించాలి. ఈ బిజీ జీవనశైలిలో మన మీద మనం కాస్త శ్రద్ధ పెట్టుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. మనం సమస్య రాగానే టాబ్లెట్ల కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు. ముందుగా మన ఇంటి చుట్టుపక్కల, మన ఇంటిలో ఉన్న వాటి గురించి ఆలోచిస్తే కొంతవరకు సమస్యను తగ్గించుకోవచ్చు. అలా కూడా సమస్య తగ్గకపోతే అప్పుడు మనం టాబ్లెట్లు దగ్గరకు వెళ్ళి వాటిని వేసుకోవాలి. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోండి. తులసిలో ఉన్న పోషకాలు మనకు చాలా బాగా సహాయపడతాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.